తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ అభ్యర్థి పులి సరోతం రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఊతితో గెలిపించండి నేడు నల్గొండ పట్టణంలోని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం జిల్లా కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది ఈ సందర్భంగా నల్గొండ వరంగల్ ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి పులి సరోత్తం రెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయులందరికీ ఉమ్మడి సర్వీస్ రూల్స్ నిబంధనలు తెప్పించి జీహెచ్ఎం ఆ పై స్థాయిలో ఉన్నటువంటి మండల విద్యాధికారి డైట్ లెక్చరర్ జూనియర్ లెక్చరర్ ఉన్నత ప్రమోషన్లు అర్హత కలిగినటువంటి ఉపాధ్యాయులందరికీ వచ్చేలా ఉమ్మడి సర్వీస్ నిబంధనలు తీసుకువచ్చేలా తపస్ ప్రయత్నం చేస్తుందని అన్నారు గత ఎన్నికల్లో సిపిఎస్ మద్దతుతో గెలిచినటువంటి అభ్యర్థులు ఈ ఆరు సంవత్సరాల కాలంలో ఉపాధ్యాయుల సంక్షేమం కోసం సిపిఎస్ రద్దు కోసం వాళ్ళు చేసిన ప్రయత్నాలు శూన్యమని అన్నారు సిద్ధాంత నిబద్ధత కలిగినటువంటి ఉపాధ్యాయులు జాతీయవాద భావప్రియ సంఘం అభ్యర్థి అయిన తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఉపాధ్యాయ అధ్యాపక మిచ్చుల కోరారు తెలంగాణ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో కూడా పూర్తిగా విఫలం అయ్యిందని ఉపాధ్యాయులకు రావాల్సిన జీపీఎఫ్ పెండింగ్ బిల్స్ డీఏలు పీఆర్సీ పెండింగ్ బిల్స్ విషయంలో ప్రభుత్వం తాత్సారం చేయడం పట్ల ఉపాధ్యాయులు తీవ్రమైన ఇబ్బందులకు గురి అవుతున్నారని ఉపాధ్యాయ సంక్షేమం కోసం ఓడీలను అనుభవిస్తూ ఉపాధ్యాయ సంక్షేమాన్ని ఉపాధ్యాయ సంఘాల నాయకులకు ఓటు రూపంలో తగిన బుద్ధి చెప్పాలని కోరారు ఈ సమావేశంలో టిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శులు ఇరుగు శ్రీరామ్ బతిని భాస్కర్ గౌడ్ రాష్ట్ర సహాధ్యక్షులు అలుగుపిల్లి పాపిరెడ్డి రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శి తెలకలపల్లి పెంటయ్య జిల్లా నాయకులు కట్టెబోయిన శ్రీనివాసరెడ్డి సంతోష్ రెడ్డి నర్సిరెడ్డి చనగోని యాదయ్య మరియు వివిధ మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జిల్లా బాధ్యులు తప్పశ్రేణులు పాల్గొన్నారు ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్సు నల్గొండ జిల్లా శాఖ ఈరోజు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని నిర్వహించడం జరిగింది ఈ సమావేశం సందర్భంగా సరే నేను తపస్సు మద్దతు పోటీ చేస్తున్న ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన రెడ్డిని ఓటర్లైన ఇరవై ఐదు వేల మంది ఉపాధ్యాయులు అధ్యాపకులకు నా విజ్ఞప్తి ఏంటంటే రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అయిన తపస్ బలపరుస్తున్న అభ్యర్థిని గెలిపించి విద్యారంగం మనగడ కాపాడడానికి కోసం కృషి చేయడం ఉపాధ్యాయు అధ్యాపకుల సమస్యల పరిష్కారం కోసం మరి అది ఉపయోగిస్తామని తెలియజేస్తూ మరీ ముఖ్యంగా ఈ నల్గొండ ఖమ్మం వరంగల్ ఉమ్మడి జిల్లాల ఎన్నిక ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉన్నది ఈ గెలుపు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మరి ఎమ్మెల్యేల గెలుపు కూడా అవకాశం కలుగుతుందనే విషయాన్ని తెలియజేస్తూ ఇక నేను పోటీలో ఉండబోతున్న అభ్యర్థులకు సంఘాలకు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నా మూడు వందల పదిహేడు జీవో సృష్టికర్తలు మీరు మిమ్మల్ని మిమ్మల్ని ఓడించడమే ఉపాధ్యాయులు లక్ష్యంగా చేసుకుంటారు అందుకే ఆ జీవో వెలువడానికి కారకులైన ఎమ్మెల్సీ ప్రధాన ఉపాధ్యాయ సంఘాలు బాధ్యత వహించి రేపు ఉపాధ్యాయుల యొక్క ఆగ్రహానికి గురిగా పోతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా మూడు వందల పదిహేడు జీవో కోసం నోనాడు తపస్సు ఉపాధ్యాయ సంఘం ఉద్యమించింది భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఆనాడు బండి సంజయ్ గారు దీక్షలోకి వెళ్ళిరు రేపు పొద్దున మేము ఇక్కడ కరీంనగర్లో ఎమ్మెల్సీలుగా గెలిచి మూడు వందల పదిహేడు జీవో బాధితులందరికీ కూడా న్యాయం చేయడమే మా లక్ష్యంగా ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా పాటుగా సిపిఎస్ రద్దు ప్రభుత్వం హామీ ఇచ్చింది అమలు విషయంలో నిర్లక్ష్యం చేస్తా ఉన్నది కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న సిపిఎస్ సంఘాలకు కూడా నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా కేంద్ర ప్రభుత్వం సిపిఎస్ స్థానంలో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ తెచ్చింది ఆల్మోస్ట్ యూపీఎస్ కు దగ్గరగానే ఉన్నది పది శాతం కాంట్రిబ్యూషన్ తగ్గించడానికి కోసం కూడా ఇలా తపస్సు మరి ఇది వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఏబిఆర్ఎస్ఎం ద్వారా మేము కేంద్ర ప్రభుత్వానికి కోరి దాన్ని కూడా మార్చి ఓపీఎస్ను కేంద్ర ప్రభుత్వం అమలయ్యే పట మేము ముందుకెళ్తా ఉన్నాం రేపు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని కూడా నిలబెట్టుకోవడాని కోసం ఏ వియన్ రెడ్డి గారి తోడుగా రేపు పొద్దున నల్గొండ ఎమ్మెల్సీ కరీంనగర్ ఎమ్మెల్సీ ముగ్గురం కలిసి సిపిఎస్ రద్దు కోసం ఖచ్చితంగా మేము ఉద్యమాలకు సిద్ధమై ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి వేస్తామని తెలియజేస్తా ఉన్నాం అట్లనే ఐదు డిఏలు పెండింగ్ చరిత్ర సృష్టిస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం పిఆర్సీ విషయంలో కమిషన్ ఏం చేస్తున్నదో దాని గురించి పట్టించుకుంటలేరు సంఘాలు కూడా అయ్యారు మేము తపస్పక్షాన రేపు ఎనిమిదో తారీఖు రోజు ఇందిరా పార్క్లో ధర్నా చేయబోతున్నాం ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతున్నాం దాని తర్వాత కూడా ప్రత్యక్ష కార్యాచరణ కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం ప్రభుత్వం వెంటనే పెండింగ్ బిల్లును విడుదల చేయాలి దాంతోపాటుగా పెన్షనర్లు రిటైర్ అయిన వాళ్ళ పేమెంట్ కూడా నిలిచిపోయినాయి వాటిని కూడా పూర్తి చేయాలి ఇవాళ మేము చెప్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వం ఈపిఎస్ నుంచి ఓపీఈ వైపు వస్తూ ఉన్నది అట్లనే ఇలా ఐటీ స్లాబ్ల విషయంలో కూడా ఇవాళ మేము తపస్సు పక్షాన ఉపాధ్యాయులు ఉద్యోగులకు రేపు పొద్దున కేంద్రం ప్రవేశపెట్టి ఒకటో తారీఖు ఫిబ్రవరి రోజు పట్టించబోట ఉద్యోగులకు పెద్ద ఉపశమనం కలగబోతా ఉన్నది రేపు ఇక్కడ సమావేశంలో మేము తపస్సు సర్వోత్తమరెడ్డి గారిని మాజీగా రావడం జరిగింది అయినప్పటికీ ఇక్కడ ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించడంలో చాలా ఈ సంఘం తపస్సు చాలా ముందుంటుంది దానికి తోడుగా ఇంకా సమస్యల పరిష్కారం కొరకు ఉపాధ్యాయుల్స్గా వచ్చిన సమస్యలు కానీ ఈ సందర్భంగా చూపించుకొని ఇంకా ఉపాధ్యాయుల సమస్యలు మొత్తం తీరే విధంగా ప్రయత్నం చేస్తానే చేస్తామని ఈ సందర్భంగా అందరి ఓటర్లను ఓదేదీ అంటే మీరు తప్పకుండా తపస్సు బలపరిచిన అభ్యర్థికి మీ ఓటును వేసి మాకు ఈ సమస్యల పరిష్కారంలో సహకరిస్తారని మీకు ఎదుర్కపోవటము నేను పేరున కోరుతున్నాను ఈ సందర్భం ఈరోజు తప్పపరిచిన రెడ్డి గారు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది ఈ సమావేశంలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం పులిశత్వ్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారికి అందరు ఉపాధ్యాయుల్లో మొత్తం అధ్యాపక ఉద్యోగులు ఉపాధ్యాయు మొత్తం వారికి మద్దతు ప్రకటించాలి వారికి మొదటి ప్రాధాన్యత ఉపయోగించి తెల్పించాలి ఎందుకంటే గత ప్రభుత్వంలో చే చేస్తానన్న ఉపాధ్యాయ హామీలు గత ప్రభుత్వం చేయలేదు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోవడం లేదు ఉపాధ్యాయ సమస్య పరిష్కారం కావాలంటే తపస్ అభ్యర్థి శరత్ రెడ్డి గారు గెలిస్తే కంపల్సరీగా ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతుంది అది ప్రభుత్వానికి చేరుతుంది కాబట్టి గట్టి సందేశం ఇచ్చినట్టు సో ఎందుకైనా ఈ నల్గొండ వరంగల్ ఖమ్మం అభ్యర్థి రెడ్డి గెలిచినట్టయితే చారితాత్కం అవుతుంది గవర్నమెంట్ కూడా కనుక్కగలుగుతుంది ఈ ఉపాధ్యాయ సమస్యలు అనేది ఇప్పుడున్న గట్టిగా కొట్లాడే సంఘం అంటే తపసే కాబట్టి తపస్ అభ్యర్థి గెలిస్తేనే ఉపాధ్యాయ సమస్య యొక్క పరిష్కారం అవుతాయి ఆ దిశగా ఆ దిశగా ఆ దిశగా అందరూ నల్లగొండ జిల్లాలో ఉన్న ఉపాధ్యాయ అధ్యాపక వర్గం అంతా ఆలోచించి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వారిని గెలిపించాలని వారందరికీ సమనీయంగా విజ్ఞప్తి చేస్తున్నారు